దెందులూరు మండలం గోపన్నపాలెం శ్రీ సీతారామ వ్యాయామ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ అధ్యక్షతన హెచ్ఐవి మరియు డ్రగ్ డి అడిక్షన్ మీద అవగాహన సదస్సు నిర్వహించారు. కలెక్టర్ వెట్రిసెల్వి ఆదేశాల మేరకు Adarsh Rural Health and Economic Development Society Eluru ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కళాశాలలో ఏర్పాటు చేశారు. ప్రాజెక్టు మేనేజర్ శైలజ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు హెచ్ఐవి మీద అవగాహన కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం చేపడుతున్న అవగాహన కార్యక్రమాల గురించి, హెచ్ఐవి మరియు డ్రగ్ అడిక్షన్ గురికాకుండా ఉండవలసిన జాగ్రత్త గురించి తెలియజేశారు మరియు వాటి చట్టాల గురించి విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. అనంతరం ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం 14 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఎక్కువగా ఈ హెచ్ఐవి బారిన పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు డాక్టర్ సొంగ దిలీప్ కుమార్, డి రత్నబాబు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం మెరుగైనప్పటికి కూడా మళ్ళీ ఇప్పుడు మేడం గారు నాకు ఇందాక చెప్పింది ఏంటంటే నెలకి 50 కేసులు వస్తున్నాయండి ఇప్పుడు కూడా. మరి ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే మెడిసిన్స్ వచ్చినాయి. అది హెచ్ఐవి అనేది ఎందుకు సోకుతుంది అనే విషయం అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోకుండా ఆ జబ్బును బారిన పడుతున్నారు. అదేంటంటే ఒకసారి జబ్బు వస్తే
స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ తెలుసా, విన్నారా? విజయవాడలో ఉందన్నమాట. పీడీ సార్ ఆదేశాల ప్రకారం మేము ప్రతి స్కూల్లో, కాలేజీలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఎందుకు కండక్ట్ చేస్తున్నాం అంటే 14 ఇయర్స్ అంటే ఎంత ఏజ్ అంటే ఏ క్లాసు? 14 ఇయర్స్, 9th class. అంటే ఆ ఏజ్ గల వాళ్ళ దగ్గర నుంచి 22, 25 ఉన్న ఏజ్ వాళ్ళందరికీ కూడా హెచ్ఐవి కేసులు బాగా వస్తున్నాయి.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యత తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది మలబార్ gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.